అందరికీ నమస్కారం. ఒక ఫ్లాష్ news ఏంటంటే, ఇకపై గూగుల్ మ్యాప్ ఉపయోగించడానికి డబ్బులు చెల్లించాలి, కొత్త రూల్స్ ఇవే, ఆగస్టు 1 నుంచి ప్రారంభం అనే news బాగా ట్రెండింగ్ అవుతుంది. దాని గురించి మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. గూగుల్ మ్యాప్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే యాప్. అయితే మన దేశంలో ఎక్కడ ప్రయాణించాలన్నా కూడా గూగుల్ మ్యాప్ లేనిదే మన జర్నీ అనేది స్టార్ట్ అవ్వడం లేదు. అయితే దీనికి కొత్త రూల్స్ వస్తున్నట్లుగా ఆగస్టు 1వ తారీఖు నుండి గూగుల్ మ్యాప్ యూస్ చేసే ప్రతి ఒక్కరు దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తుంది యాప్ అని ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. ప్రజెంట్ గూగుల్ మ్యాప్ ఉపయోగించడానికి డబ్బులు చెల్లించాలా? ప్రస్తుతం అందరికీ ఉన్న సందేహం అయితే ఇదే. ఆ సందేహానికి నివృత్తి చేసే ప్రయత్నమే మనం చూద్దాం. గూగుల్ మ్యాప్ వాడితే ఎలాంటి ఛార్జీలు అయితే వసూలు చేయరు. అయితే గూగుల్ మ్యాప్ ఎవరి దగ్గర నుంచి వసూలు చేస్తుంది అంటే, బిజినెస్ వ్యాపారం కోసం ఉపయోగించే వారికి గూగుల్ మ్యాప్ ఛార్జీలు వసూలు చేస్తుంది. ప్రస్తుతం నార్మల్గా మనం అడ్రస్ లొకేషన్ కోసం సెర్చ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి చెల్లింపులు అయితే జరగవు, వసూలు చేయరు. కానీ ఓలా ఇలాంటి బిజినెస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మాత్రం ప్రతి నెల వసూలు చేస్తున్నట్లుగా ఛార్జీలు మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కాబట్టి గూగుల్ మ్యాప్ యూస్ చేయడం వల్ల మనీ మనమైతే నార్మల్ వ్యక్తులు పే చేయాల్సిన పని లేదు. ఎవరైతే బిజినెస్ పరంగా ఉపయోగిస్తారో గూగుల్ మ్యాప్ని, వాళ్ళైతే తప్పకుండా నెల నెల ఛార్జెస్ పే చేసి మాత్రమే ఆ యాప్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఈరోజు news. Thank you.